ఎక్కడ చూసినా kunafa chocolate, kunafa chocolate, Dubai chocolate అని చెప్పి అంటూ ఉన్నారు. సరే, దాని టేస్ట్ ఎలా ఉంటుందో అని చాలా ఊహాగానాలన్నీ వెళ్ళిపోయాయి అనమాట. అసలుకి బాగుంటుందా లేదంటే ఊరికనే చెప్తున్నారా, పోనీ ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ ఒక్కసారైనా టేస్ట్ చేయాలి అని అనుకున్నాను అనమాట. అయితే మా తమ్ముడు ఆర్డర్ చేసినాడు. కాస్ట్ అంతా ఇంత కాదు, ఒక్క రూపాయి తక్కువ వెయ్యి రూపాయలు అనమాట. కానీ టేస్ట్ కూడా అంతే లెవెల్లో ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. నేను ఓపెన్ చేసే టైంకి నిన్న, సారీ చాక్లెట్ వచ్చే టైంకి నేను ఆఫీస్లో ఉన్నాను నిన్న. సో మా తమ్ముడు పార్సల్ రాగానే ఒక పక్క మా తమ్ముడు, ఇంకొక పక్క మా చెల్లి ఆల్రెడీ మర్డర్ చేసేసారు చాక్లెట్ని. అయితే సరే నేను తినడానికైనా పెట్టారు కదా అన్న హ్యాపీనెస్తో ఓపెన్ చేశాను. యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టినారు కాబట్టి కొంచెం గట్టిగా అయింది. సో అది గట్టిగా ఉండడం వల్ల టేస్ట్లెస్గా ఉన్నిందా లేదంటే అది ఉండడమే జస్ట్ సేమియా మీద చాక్లెట్ లాగా ఉందా అనేది నాకు తెలీదు. ఇంకొకసారి ఇంకొక దుబా దుబాయ్ కునాఫా చాక్లెట్ తింటే బాగుంటుందేమో, అంటే రియల్ టేస్ట్ ఎట్లుంటుందో నాకు తెలీదు. బట్ ఇది బ్రాండెడే అండ్ అలాగే కాస్ట్ కూడా ఏం తక్కువ కాదు. టేస్ట్కి వచ్చేసి ఓకే, జస్ట్ ఓకే. దానివల్ల డార్క్ చాక్లెట్ తీసుకొని తినొచ్చు కదా, లేదంటే సేమియా పాయసం తినొచ్చు కదా, రెండు మిక్స్ చేసుకొని కూడా ట్రై చేయొచ్చేమో. బట్ నాకైతే ఈ కునాఫా చాక్లెట్ అస్సలు నచ్చలేదు. ఏదో ట్రై చేశాను అంతే. ఇంకోసారి అయితే డబ్బులు వేస్ట్ చేయకూడదు అంతే.